హాయ్ అండి అందరికీ, good morning. Welcome back to our channel. ఈరోజు పొద్దుటే ఎప్పుడో తెల్లారగట్ల లేసానండి. లేచి ఇంట్లో పని అంతా చేసుకుని పని మీద బయటికి వెళ్తున్నాం. పని అంటే ఏం లేదండి, హాస్పిటల్ పని మీద. మొన్న కాకినాడ వెళ్ళామని తెలిసి చెప్పాను కదా, అప్పటి నుంచి కొంచెం హెల్త్ బాగాలేదు. అందుకని ఇంక అంత దూరం రాలేనండి అంటే సరే అని తణుకు తీసుకెళ్ళారండి. తణుకు నిమ్మగడ్డ హాస్పిటల్ అనమాట. ఏదో ఎర్రగడ్డ మెంటల్ హాస్పిటల్ అనిపించింది కదా, మీకు అనిపించిందా? నాకు కూడా అలాగ అనిపించింది. నిమ్మగడ్డ హాస్పిటల్కి అయితే వెళ్ళాము. హాస్పిటల్ బయట అండి ఇది. తిన్నా తినకపోయినా, ఉన్నా లేకపోయినా ఆరోగ్యం బాగుండాలండి మనిషికి. ఆరోగ్యం బాగోకపోతే మనం ఏం చేయలేం. హాస్పిటల్కి వెళ్ళామంటే టపీమని 4,000 5,000 టపీమని అయిపోతుంది. మేమైతే 2 నెలల నుంచి హాస్పిటల్ చుట్టూ తిరగడమే, చాలా డబ్బులు వదిలించుకున్నాం. కాకినాడల వరకు తిరిగాం. ఒక్కోసారి అంతే, మాకేంటో 3 సంవత్సరాల నుంచి ఏదో ప్రాబ్లం వస్తూనే ఉంటుంది, ఆరోగ్యపరంగా, ఇంట్లో కావచ్చు, అన్నిటిలోనూ. మేమే ఫస్ట్ వచ్చామండి హాస్పిటల్కి అయితే, అప్పటికి ఎవరూ రాలేదు. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్టయితే ఒక చిన్న లైక్ చేసి మన ఛానల్కి కొంచెం సపోర్ట్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కితే, ఆల్ అనే ఆప్షన్ నొక్కితే ఎమ్మటే నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్లోకి వస్తుంది. ఇంతవరకు నా వీడియో చూసి ఫాలో అయిన ప్రతి ఒక్కరికి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి thank you అండి. హాస్పిటల్కి అయితే ఇంకెవరూ రాలేదండి ప్రస్తుతానికి, మేమే వెళ్ళాము. ఎందుకంటే చాలా దూరం నుంచి వెళ్తున్నాం కదా, తొందరగా వెళ్తే సీటు కూడా తొందరగా వస్తుంది, మళ్ళీ పేషెంట్లు ఎక్కువైతే లేట్ అయిపోతుంది, అసలు ఒంట్లో బాగాలేదు కదా అని పొద్దుటే బయలుదేరామండి. ఆ పొద్దుటే బయలుదేరుతా కూడా తెల్లారగట్ల 4ంటికి లేసాను. లేచి వంట చేసి ఫ్లాస్క్లో టీ కాసి మా అత్తయ్య గారికి పోసి ఇంటికాడ అన్నీ అమర్చుకుని, ఎంత ప్రాణం బాగోపోయినా ఇంటికాడ పనులు యథా మామూలే, పనులు తప్పవు, పనులు పనులే, ఇంజక్షన్లు సిలాన్లు ఈ బ్లడ్ టెస్ట్లు ఈ మామూలే. పడుకుంటే ఎవరు చేసి పెట్టేవాళ్ళు ఉంటారు చెప్పండి. టోకెన్ అయితే ఇచ్చారండి, సీటు కోయలేదు, సీట్ రాశారు కానీ ఏంటో మరి టోకెన్లు ఇచ్చారు ఏంటో మరి భోజనం వాటిలో టోకెన్ లాగా. నెంబర్ 1 వచ్చింది. మా పిల్ల నేనైతే కూర్చున్నాం. ఇక మేము కూర్చున్న 10 నిమిషాలకి చాలామంది అయితే పేషెంట్లు అందరూ చేరిపోయారు.
నాకు ఎప్పుడు హెల్త్ అయితే బాగోదండి, అస్సలు బాగోదు. 10 రోజులు బాగుంటే నెలలో 20 రోజులు బాగోదు. ఏదో సమస్య, ఏదో సమస్య. హాస్పిటల్ అని పేరు వచ్చిందంటే ఎన్ని డబ్బులు ఖర్చు అవుతున్నాయో ఖర్చు పెట్టే వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. అందులోకి బ్లడ్ ఇన్ఫెక్షన్ ఉందంట. నిరుడు టెస్ట్, బ్లడ్ టెస్ట్ చేశారు. బ్లడ్ ఇన్ఫెక్షన్ ఉందంట, టైఫాయిడ్ జ్వరం ఉందంట. ప్రత్యేకించి బ్లడ్ టెస్ట్కి 2000 తీసుకున్నారండి. సీటు 500, మందులు దగ్గర దగ్గర 3000 అయినాయి. అవి కాక మళ్ళీ ఇంటికి వచ్చేసామండి. మందులు ఇచ్చారు, శిలాలను పెట్టుకోవాలన్నారు. అక్కడ మందులు అక్కడ మందులే, ఈ మందులు రాసి ఇచ్చారు. ఇంక ఇంటికాడ మాకు తెలిసిన ఆర్ఎంపీ డాక్టర్ గారు ఉంటే ఆయనకి చెప్పాం. ఆయన వచ్చి కోర్సు ఇంజెక్షన్ చేస్తున్నారన్నమాట. బ్లడ్ ఇన్ఫెక్షన్ ఉంది కదా, కోర్సు వాడాలమ్మా అని చేతికైతే క్యాన్ పెట్టారు. పొద్దుట సాయంత్రం మందులు, శిలాన్లు, 3 ఇంజక్షన్లు డైలీ రోజు చేయించుకోలేక ఇంకా క్యాన్ అయితే పెట్టారు. హాస్పిటల్కి వెళ్ళామంటే చాలా డబ్బులు అయితే పోతున్నాం, ఏంటో తెలియట్లేదు. సరే అండి, వీడియో అయితే ఇది. మా వీడియో మీకు నచ్చినట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి చిన్న లైక్ చేయండి. ఇలాంటప్పుడే ధైర్యంగా ఉండి మనం ముందుకు వెళ్ళాలి. వస్తూనే ఉంటాయి కష్టాలు సుఖాలు జీవితంలో. వీటి కోసమే బాధపడితే మనం ఏం చేయలేం. పిల్లల కోసమైనా మనం మందులు వేసుకుని పిల్లల కోసమైనా గట్టిగా నిలబడి ఉండాలి.